వాడెవరు? ఆయన్ని కట్టగలిగిన వాడెవరు లేడు. అటువంటి వాడు ఒకనాడు పరమభక్తి కలిగినటువంటి యశోదాదేవి చేత కట్టబడ్డాడు. అలా కట్టబడినటువంటి ఘట్టాన్ని దామోదర ఘట్టము అని పిలుస్తారు, ఉలూకల బంధనము అని. అది విన్నంత మాత్రం చేత కర్మపాశములు తెగిపోతాయి అని. అందుకే దామోదర లీల భాగవతంలో అత్యంత ప్రసిద్ధి పొందినటువంటి లీల. దీన్ని బ్రహ్మచారుల దగ్గర నుంచి నాలుగు ఆశ్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళు సన్యాసుల వరకు కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రవణం చేస్తూ ఉంటారు. అటువంటి దామోదర అనేటటువంటి పేరుని పొందినటువంటి లీల భాగవతం దశమ స్కంధంలో krishna పరమాత్మ యొక్క లీలల అన్నిటిలోకి కూడా మకుటాయమానమైనటువంటి లీలగా అభివర్ణింపబడింది. చిన్ని కృష్ణుడు వెళ్ళి ఆడుకుంటున్నాడు పిల్లలతో కలిసి. యశోదమ్మ ఇంట్లో చల్ల చేస్తోంది. చల్ల చెయ్యడం అనేటటువంటిది గోపాకులంలో ఉండేటటువంటి వారి యొక్క వృత్తి. వారి ఐశ్వర్యమంతా ఎక్కడి నుంచి వస్తుంది అంటే పశుపోషణ నుంచి, ఆ పాలని చిలికి వెన్న చేయడంలోంచే వస్తుంది. అందుకే ఏ కర్మ వలన ఐశ్వర్యము ఉత్పన్నమవుతుందో ఆ కర్మని ఈశ్వరుడిగా భావన చేసి ఆ కర్మకి ఉపయోగపడేటటువంటి పనిముట్లు ఏముంటాయో ఆ పనిముట్లకి పూజ చేయడం అనేటటువంటిది భారతదేశంలో ఒక సంప్రదాయం. ఆయుధ పూజ అని ఒకటి ఉంటుంది శారదా నవరాత్రుల్లో. నిజానికి ఆయుధ పూజలోకి ఏది పెడుతుంది అంటే విద్యార్థి అయితే కలాన్ని పెడతాడు, ఒక తాపీ పని చేసేటటువంటి వాడు ఆ తాపీకి పనికొచ్చేటటువంటి పనిముట్టు పెడతాడు, ఒక శరీర కాయకష్టం చేసేటటువంటి వాడు ఒక గుణపాన్ని ఉంచుతాడు, ఒక సైనికుడు తన కత్తిని ఉంచుతాడు, మహారాజు రాజదండాన్ని ఉంచుతాడు, బ్రాహ్మణుడు పంచాంగాన్ని ఉంచుతాడు. యథార్థమునకు ఒక ఇంటి ఇల్లాలు ఆమె వంట పనికి ఉపయోగించేటటువంటి గరిటెని కూడా ఉంచవచ్చు, ఏమీ దోషమేం లేదు అందులో. ఎందుచేత అంటే ఎవరి యొక్క విభూతి దేని ద్వారా ప్రసరించడం వల్ల సార్థక్యాన్ని పొందుతారో ఆ పనిముట్టుని ఈశ్వరుని యొక్క విభూతిని పొందడం కోసమని పూజ ఎందు ఉంచుతారు. మిగిలినవి మీకు అర్థమైనటువంటి విషయాలే. ఒక ఇల్లాలు గరిటె ఉంచడం మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఒక ఇల్లాలు యొక్క ప్రధాన కర్తవ్యం ఏది అంటే ఋతువుని కాలాన్ని దృష్టిలో పెట్టుకుని భర్తకి వంట చెయ్యాలి అని. భర్తకి వంట ఇల్లాలే ఎందుకు చేస్తుంది అంటే దానికి కొన్ని ఆమెకి మాత్రమే తెలిసి ఉంటాయి. ఆయన ఇప్పుడు ఇలా భోజనం చేస్తారు, ఇది ఒక పవిత్రమైనటువంటి కాలం. ఈ కాలంలో ఆయన భోజనం చేసేటప్పుడు భగవన్నామం చెప్పుకుంటూ చేస్తారు. అందుకని నేను కూడా వంట భగవన్నామం చెప్తూ చేస్తాను. ఈ ఋతువునందు ఆయన ఆరోగ్యం నిలబడడానికి ఈ పదార్థాన్ని నేను వండాలి అని తెలుసుకుని ఉంటుంది. ఉదాహరణకి కార్తీక మాసం వచ్చిందనుకోండి, ఇల్లాలి యొక్క ప్రధాన ధర్మం ఏది అంటే రాత్రి ఉచ్చరించకూడదు, కానీ భర్తకి ఉసిరి పచ్చడి వేసి అన్నం పెట్టాలి. ఒక్క ఆదివారం వినా మిగిలిన రోజులలో ఉసిరి పచ్చడి వేసి అన్నం పెడతారు. నువ్వుల నూనె దీపాన్ని సిద్ధం చేస్తుంది భర్త వెలిగించడానికి. అందుకని వంట చేయడం చేత భర్త యొక్క ఆరోగ్యాన్ని నిలబెడుతుంది. బాహ్యమునందు శరీరము యొక్క ఆరోగ్యాన్ని నిలబెట్టేది, ఆంతరమునందు భర్త మనస్సుకి శాంతి చేకూర్చగలిగినది భార్య ఒక్కతే. అందుకే ఆమెకున్నటువంటి స్థానం అనితర సాధ్యమైనటువంటి స్థానం. అంత గొప్ప స్థానం ఆమెకి మాత్రమే ఇవ్వబడింది. అందుచేత భర్త ఆరోగ్యానికి కారకమైనటువంటి వంట చేయగలిగినటువంటి సమర్థత ఈశ్వర విభూతిగా తన యందు ప్రచోదనం కావాలి అని తన పని ముట్టైనటువంటి గరిటెని పూజలో పెట్టి పూజ చేయడాన్ని నిషిద్ధంగా భావించలేదు. అందుకే ఇప్పటికీ మైసూర్లో ఆయుధ పూజ నాడు అన్ని ఆయుధాలు కూడా రాజుగారి కోటలో ఉంచి పూజ చేసేటటువంటి సంప్రదాయం ఉంది. అసలు యథార్థానికి విద్యార్థులు కూడా పూజ చేస్తే కళాన్ని పెట్టి పూజ చేస్తారు. ఏ వృత్తిలో ఉన్నారో ఆ వృత్తికి ప్రధానమైనటువంటి పరికరం ఏది ఉంటుందో దాన్ని పరమ గౌరవంగా భావన చేస్తారు. అందరూ గౌరవంగా భావించవలసినది వస్త్రాన్ని. వస్త్రాన్ని అందరూ గౌరవించాలి.